నీ సక్సెస్‌కి ఇప్పుడు ప్రెజెంట్ పానీపూరి బిజినెస్ అంటావా? లేదంటే ఇన్‌స్టాగ్రామ్ వీడియోస్ చేయడం వల్లే అంటావా?
రెండక్క.
హ్మ్.
ఎందుకంటే నేను బిజినెస్ చేసుకుంటేనే వీడియోలు చేసిన, నాకు బిజినెస్తోనే వీడియోలు చేసినాయి.
అవును. అవును.
అట్లా రెండు నాకు ఇక రెండు, ఒకటి పైసలు ఒకటి పైసలు ఇచ్చింది, ఒకటి పేరు ఇచ్చింది.
ఫస్ట్ ప్లేస్ దేనికిస్తావు నువ్వు? హ్మ్.
రెండింటిని సమానంగా చూసా అట్లా.
కానీ పేరు ఏం చేస్తావు?
అందుకే పైసలు ముఖ్యంగా.
హ్మ్.
పేరు ఏముంది, పబ్లిక్లో మంచి పేరు, పైసలతో రాదు పేరు.
అవును.
మంచి పేరు వచ్చింది అక్క. ఒక దిక్కు పైసలు వస్తున్నాయి, ఒక దిక్కు మంచి పేరు వస్తున్నాయి.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనకి లైఫ్ గో ఆన్ అవ్వాలంటే మనకు పైసలే కావాలి కదా!
పైసలు అందుకే అక్క బిజినెస్ బిజినెస్ నడిపిస్తుంది. నాకు బిజినెస్ తరపున పైసలు వస్తున్నాయి, వీడియోస్ తరపున మంచి పేరు వస్తుంది. అందుకే నేను ప్రమోషన్స్ కూడా చేస్తలేను.
అవును.
ప్రమోషన్స్ బి నాకు బి మస్తు వచ్చుండే, నేను ప్రమోషన్ చేయను అందుకే పబ్లిక్లో వద్దు. నాకు వస్తున్నాయి పైసలు. ఇప్పుడు నాకు ఐదు వందలు కాకపోతే వెయ్యి రూపాయలు వస్తున్నాయి, వెయ్యి కాకపోతే ఐదు వందలు. నాకు అనుకున్నంత నా ఫ్యామిలీ హ్యాపీ ఫీల్ అవుతారు చాలా. ఐదు వందల వరకు మేమేం పోయి ఏసీలలో వండుకొని అదంతా కాదు, మాకు అవసరమైనంత పైసలు వస్తున్నాయి. ఇప్పుడు నేను ప్రమోషన్ చేసి ఎక్కువ పైసలు కూడా వస్తాయి నాకు.
హ్మ్.
కానీ నన్ను నమ్ముకొని నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు వాళ్ళు మోసపోవద్దు. ఒక ప్రోడక్ట్ నేను చేయడం వల్ల, ఒకటి బెట్టింగ్ యాప్ చేయడం వాళ్ళు మోసపోయి వాళ్ళ ద్వారా నాకు బ్యాడ్ నేమ్ రావద్దు. నన్ను నమ్మినప్పుడు మంచిది ఇవ్వాలి ఏమన్నా. ఒకవేళ నేను చేసినా కూడా పబ్లిక్ ఇప్పుడు నా వీడియోలు వాళ్ళు చూసినందుకు వాళ్ళకి లాభం ఉంటేనే ఇచ్చేటట్టు చేసే తప్ప ప్రమోషన్ వేరేది ఏం చేయను.
అవును.
అందుకే ఇప్పటివరకు కూడా నేను ఒక్క ప్రమోషన్ కూడా చేయండి అందుకు. నన్ను నమ్మి ఫాలో కొట్టారు. నేను బి వాళ్ళకి వేరే ఎలాంటి కంటెంట్ ఇవ్వద్దు, ఇట్లా మంచి కంటెంట్ ఇద్దాము, పైసలు వచ్చినా రాకపోయినా అని చెప్పి ఇది చేస్తున్నా. నాకు బిజినెస్లో ఐదు వందల వెయ్యి కాకపోతే ఐదు వందలు వచ్చినా చాలు. వీడియోలల్లో మంచి పేరు అయితే వచ్చింది అక్క, మంచి పేరు సంపాదించుకున్నా. నేనేం మంచోనని చెప్తలేను, నేనేం ఎంత గొప్పని నేనేం అదని చెప్తలేను. పేరు నా వీడియోలు చూస్తే నలుగురు వాళ్ళ అమ్మా నాన్న ఇగో ఇట్లా చేయర్రి అని చెప్పేసి నా వీడియోకి బ్యాడ్ కామెంట్ ఎవరైతే పెడతారో వాళ్ళు పోయి వాళ్ళ అమ్మ నాన్నకి నా వీడియోలు చూపిస్తే వాళ్ళే నాకు ఫ్యాన్ అయిపోతారు.
హ్మ్. అవును.
అంత మంచిగా చేసాక నేను వీడియోలు అట్లా.
హ్మ్. మీ ఫ్యామిలీలో ఎంతమందుంటారు?
నేను, మా అన్న, మా డాడీ, మా మమ్మీ.
మీ బ్రదర్ ఏం చేస్తారు?
మా బ్రదరు వ్యాన్ తోలుతాడు. మా డా మా బ్రదరు టెన్త్ ఇట్లా ఫెయిల్ అయిపోయిన కాంచెలి ఇక మా మమ్మీ కష్టం చూడలేక మా అన్న ఇంకా నాకన్నా ముందు నుంచే హార్డ్ వర్క్ చేసి మొదలుపెట్టిండు.
ఓకే.
సుతార్ పని చేసుకున్నాడు, మాల్ పనికి అవన్నీ పనికి పోయిండు. ఇక మా అన్న మా డాడీ పొజిషన్ నుండి నడిపించిండు మా అన్నయ్య.
హ్మ్.
మా ఇప్పుడు నేను ఏమైనా చేశానన్నా మా అన్న నువ్వు చేయరా నేను అనుకున్నా అని చెప్పేసాడు మా అన్న.
ఓకే.
అట్లా ఇక ఫుల్ సపోర్ట్ మా అన్న కూడా.
ఓకే. మీ ఫాదర్ ఏం చేస్తారు?
మా ఫాదరు మొన్నదాకా చికెన్ సెంటర్లో పని చేసిండు అక్క. జర ఇక డ్రింక్ అలవాటు అయ్యి జర డ్రింక్ చేస్తాడు.
హ్మ్.
ఇక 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 మేము కూడా పెద్దగా అయినాం కదా సరే అని చెప్పేసి ఇక లైట్ తీసుకొని ఉంటుండే.
హ్మ్.
ఇక జర ఇప్పుడు నేను పా పానీపూరి షాప్ ఉంది జర పొద్దున్న నాకు హెల్ప్ చేస్తాడు. ఇక మా మమ్మీ ఇక మొత్తం ఫుల్ వర్క్ అక్క.
హ్మ్.
ఇక మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా మమ్మీ ఇక వర్క్ చేసి చూసుకున్నా మొత్తం.
హ్మ్.
మా డాడీ అప్పటి నుంచి డ్రింక్ అలవాటు చేసుడు ఏం లేదు.
ఇక మా మమ్మీ వదిలిపెట్టుడు అంటే ఓ లెక్క కాదు, వదిలిపెట్టేసి పోడు మమ్మల్ని అందరినీ. కానీ మా అమ్మ ఒకతే, నా కొడుకులు ఉన్నారు, వాళ్ళని నేను మంచిగా చూసుకోవాలి, ఏది చేసైనా సరే వాళ్ళు పెద్ద అయినాక మమ్మ నన్ను మంచిగా చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళని చూసుకోవాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇవన్నీ వద్దని చెప్పేసి కష్టపడి ఒక్కొక్క రూపాయితో కష్టపడి మమ్మల్ని ఈ పొజిషన్ దాకా తీసుకొచ్చింది. మేము అందుకే ఎవ్వరు వాళ్ళు చూసి వీళ్ళు చూసి అని ఇజ్జత్ పడకుండా మా అన్న నేను పని చేసేదే మా మమ్మీ కష్టం చూడలేక. ఇక ఏది చేసినా మా అమ్మ కోసమే అక్క, మేము మా అమ్మ తర్వాతనే ఏదైనా ఇక లైఫ్లో.
హ్మ్. ఇప్పటికి స్టిల్ మీ డ్యాడీ తాగుతున్నారా?
డ్రింక్ చేస్తాను.
మీరే ఇస్తారా ఇప్పుడు?
ఆ, మేమే పైసలు ఇక ఇస్తాం అక్క, ఇస్తాం పైసలు ఇస్తాం తాగమంటాం.
హ్మ్.
కానీ మెయిన్ ఏంటంటే మా డాడీ తాగినప్పుడు సైలెంట్ ఉండడు, మళ్ళీ కొంచెం అరవడము ఇక అట్లా.
ఓకే.
నైట్ మా మమ్మీ పనికి పోయేసి వస్తాయి, నిద్ర పోకుండా. మళ్ళీ మా మమ్మీ పొద్దున్న దాకా పనికి పోయేసి వచ్చి పండుకునే టైంలో డిస్టర్బ్ అవుతుంది.
అవును. అవును.
ఇక అక్కడ జర మాకు కోపం వస్తుంది మెయిన్. ఇక చెయ్యి మన మిడిల్ క్లాస్ వాళ్ళ దాంట్లో ఉండేది అది, ఇక చెయ్యి చేసుకున్నాడు ఇవన్నీ అవుతాయి.
అవును.
కానీ మేము మేము మస్తు కంట్రోల్ చేసుకున్నాం చిన్న ఉన్నప్పుడు కాదు, ఇప్పుడు పెద్ద అయిపోయినాము. మాక్సిమం వింటాడు ఇక మాట వింటాడు ఇక, బె- పెద్ద అయినా ఇల్లు కూడా అని చెప్పేసి వింటాడు. కాకపోతే కొంచెం ఏంటంటే ఇక నైట్ పూట కొంచెం డిస్టర్బ్ కాకుండా మా మమ్మీ పని మా అమ్మకి డిస్టర్బ్ అవ్వదు మెయిన్, అట్లా అని చెప్పేసి మేము ఆలోచించేది ఇక.
హ్మ్.
ఇక మా అమ్మ కూడా మీ ఏమనకుర్రా డాడీని. ఇక మా మమ్మీ ఇక జర మంచిగా అర్థం చేసుకుంటే మా అమ్మ.
ఎప్పుడైనా కొనిచ్చావా నువ్వు మీ డ్యాడీకి ఆల్కహాల్?
మా- ఆ, నేను మా వారం వారం ఇచ్చేదే నేను మా డాడీకి.
అవునా?
ఆ, మా డాడీ తాగి ఓసే తాగుతాడు అక్క, అదేం లేదు, ఏదైనా తాగుతాడు, అవి కూడా తాగుతాడు.
ఏ బ్రాండ్? ఓకే. హ్మ్.
మా డాడీ తాగేది అదే. నేను ఒకటి వీడియోలో కూడా ఇచ్చిన, రే ఇక ఓసి కోటర్ ఇచ్చిన ఏంద్రా వీడియోలో, అరే తాగేది ఇస్తాము, ఎవడు ఏదనుకుంటే ఏందక్క.
హ్మ్.
ఇప్పుడు నేనేదో ఏతులకు మా డాడీ తాగేది ఇవ్వకుండా ఏతులకు తీసుకొచ్చి పెద్ద బ్రాండ్ తీసుకొని వచ్చేస్తే షాప్లో వద్దు మనకి, మనం ఉండేది చూపించుకోవాలి ఏదైనా అట్లా అని చెప్పేసి మొత్తం రియాలిటీ ఉండాలని చెప్పేసి రియాలిటీలో ఇచ్చేసిండే.
అవును. సో, ఇప్పుడు మీ ఫాదర్ సపోర్ట్ చేస్తున్నారా? మీరింత ఎదిగారు కాబట్టి?
ఆ, చేసాం అక్క, వీడియోలు కూడా చూసాడు మా డాడీ, ఇంటర్వ్యూ కూడా చూసిండే లాస్ట్ టైం ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఏమని అంతే రియాలిటీ ఉంటుంది కాబట్టి మా డాడీ కూడా మేము అనుకో ఉంటుండే లైట్గా చూస్తాడు.
హ్మ్.
కాకపోతే ఏం లేదు, కొంచెం తాగినప్పుడు సైలెంట్గా ఉంటే ఏం లొల్లి ఉండే అక్క మాకు. ఎంత తాగినా కొనిస్తాం కానీ సైలెంట్గా ఉంటాడు, అది ఒకటి ఉంటుంది మైనస్, అది ఒకటి మార్చుకుంటే సరిపోయింది.
ఓకే.
ఇక మిగతా అంతా మేము చూసుకుంటాం బాగా.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే హ్మ్. బిజినెస్ పెట్టావు. ఇప్పుడు లవ్ ఉందా మరి లైఫ్‌లో?
ఏ లేదక్క, లవ్ లేదు, నైంటీ నైన్ పర్సెంట్ వద్దు కూడాము. తర్వాత ఏమన్నా ఆలోచిస్తా, ఫస్ట్ ఫ్యూచర్లో సెట్ అయినాక ఆలోచిస్తా.
ఆల్‌మోస్ట్ సెటిల్డే కదా! బిజినెస్ పెట్టావు. ఆల్‌మోస్ట్ సెట్ అయిపోయినట్టే.
ఇంకా కొంచెం అక్క, ఇంకా కొంచెం.
హ్మ్.
ఇప్పుడు నా స్టడీ కూడా అయిపోయింది, డిగ్రీ ఇప్పుడే అయిపోయింది.
హ్మ్.
ఇంకా కొంచెం బిజినెస్ కొంచెం పెద్దగా పెట్టుకుందాం ప్లానింగ్ ఉంది, అది పెట్టుకున్నాక ఆలోచిస్తా.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ మా మమ్మీని మంచిగా చూసుకోవాలి అక్క. మా మమ్మీని మంచిగా చూసుకున్నాకనే మా మమ్మీకి ఇట్లా ఏ ఏ కష్టం రాకుండా ఉన్నది ఇక మా మమ్మీని ఇక కూర్చోబెట్టినాం ఒక పొజిషన్లో కూర్చోబెట్టినాం మంచి పొజిషన్లో అనుకున్నప్పుడు నేను పెళ్లి చేసుకుంటా.
హ్మ్.
ఇక అప్పటిదానికి వద్దు, ఇప్పుడు మ్యారేజ్ వద్దు. మా మమ్మీని ఒక మంచి పొజిషన్లో కూర్చోబెట్టినాకనే పెళ్లి చేసుకుంటా.
స్టిల్ ఇప్పటికి మీ మదర్ వర్క్ చేస్తున్నారా?
ఆ! వర్క్ చేస్తుంది అక్క. ఇప్పటికి కూడా ఏం చేస్తుంది.
హ్మ్.
జర ఇక ముందు ముందు ఆపుదామని చూస్తున్నాం ఇక కొంచెం ఇప్పుడిప్పుడే అక్క మేము ఒక్కొక్క స్టెప్ వేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఫేమ్ వచ్చింది అని ప్రమోషన్ గిమోషన్ చేయించి పైసలు సంపాదించి మా అమ్మని కూర్చోబెట్టుడు వద్దు. మనం చేస్తాం, పని చేసేంత సత్తా ఉంది మన దగ్గర. ప్రతి ఒక్కరిని మోసం చేయకుండా కష్టపడి సంపాదించుకుంటే ఒక్కొక్క లేట్ అయినా సరే ముందుకు పోదాం అన్నట్టు ఆగండి.
ఇప్పుడు మీ మదర్ వర్క్ చేస్తున్నారు కాబట్టి చాలా చోట్ల వెళ్తుంటారు కదా, అడుగుతారా ఎవరైనా మీ కొడుకు ఇలా పానీపూరి బండి మంచిగా
ఉమ్, ఇంటి సర్కిల్ దగ్గర అడుగుతారు అక్క, ఆ పానీపూరి షాపు అబ్బాయి మీ కొడుకేనా అంటే, ఆ మా కొడుకు, ఆ వీడియోలు చేస్తాడు కదా మంచిగా చేస్తాడు అదే అని అంటే, ఆ మా అబ్బాయి అతను అంటే మా మమ్మీ ఇట్లా అడిగుంటే ఆమె కూడా చూస్తారు, అరే వీళ్ళు ఈ వీడియోలు అదే అని అంటే ఇక అందరు చూస్తారు. నేను ఉన్న ఏరియాలో మాక్సిమం చూస్తారు అక్క నా వీడియోలు చూస్తారు. ఎందుకంటే నేను షాప్ ఆడ పెట్టి అడ్రస్ వీడియో పెట్టిన ఒకటి, ఇక ఆ వీడియోతోని ఇంటింటికి మొత్తం బాగిపోయింది.
ఓకే
ఇక ఫుల్ సపోర్ట్ చేస్తారు మా ఐట్నార్ ఏరియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు అక్క. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేస్తారు. ఎవరు వచ్చి "ఏ ఇదేంద్రా ఇట్లా చేస్తున్నా అట్లా ఏం లేదు, వస్తే నాతో మాట్లాడిన వాళ్ళు కూడా వచ్చి బ్రో మంచిగా చేస్తున్నావు వీడియోలు అని చెప్పేసి వచ్చి మాట్లాడిపోతారు. ఇక ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఏ వీడు ఎదుగుతుండు అరే వీడిని దొక్కుదామని చెప్పేసి ఎవరికి ఉండదు, మంచిగా సపోర్ట్ చేస్తారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.